మన Tollywood pillars megastar Chiranjeevi, Narasimham Balakrishna, king Nagarjuna, victory Venkatesh వీళ్లు నైన్టీన్ నైంటీస్ నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ల హవా చూపిస్తూనే ఉన్నారు. నైన్టీన్ నైంటీస్లో వీరి కాంపిటీషన్ విపరీతంగా ఉండేది. అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. వీరి మధ్య కాంపిటీషన్ అయితే ఇప్పుడున్న హీరోలకి మేం కూడా ఏమాత్రం తక్కువ కాదంటూ దూసుకెళ్తున్నారు ఈ నలుగురు హీరోలు. ఇప్పుడున్న జనరేషన్ హీరోలకి వంద కోట్ల సినిమా క్లబ్లో చేరడం పెద్ద విషయం కాదు. ఈజీగా వంద కోట్ల క్లబ్లో చేరగలరు. అయితే సీనియర్స్ అయినటువంటి chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లు కూడా వంద కోట్ల క్లబ్లో చేరిపోయారిప్పుడు. ఏ హీరో ఎన్ని వంద కోట్ల సినిమాలు క్రియేట్ చేశారు, ఏ హీరోకి ఎక్కువ వంద కోట్ల సినిమాలున్నాయి అనే విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి. ముందుగా మెగాస్టార్ chiranjeevi గారికి ఎన్ని వంద కోట్ల సినిమాలున్నాయో చూద్దాం పదండి. రెండు వేల పదిహేడులో బాస్ is back అంటూ వచ్చారు మెగాస్టార్ chiranjeevi గారు ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత chiranjeevi గారు తన సినిమా స్టామినాని చూపించారు. ఏమాత్రం తనలో గ్రేస్ తగ్గలేదని నిరూపించారు ఈ సినిమాతో. ఈ సినిమా డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కి వరల్డ్ వైడ్గా నూట అరవై నాలుగు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి నూట నలభై నాలుగు కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది. ఈ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ ఎనభై ఎనిమిది కోట్లతో జరిగింది. ఫైనల్గా మూవీ సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో హై బడ్జెట్తో నిర్మించిన సినిమా సైరా నరసింహారెడ్డి. ఈ సినిమాని రెండు వందల కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే నూట ఎనభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. వరల్డ్ వైడ్గా రెండు వందల నలభై నాలుగు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి నూట నలభై నాలుగు కోట్ల షేర్ని కలెక్ట్ చేసి బ్రేక్ ఈవెన్ అయితే అవ్వలేదు, కానీ మూవీ యావరేజ్గా నిలిచింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై రెండులో వచ్చిన chiranjeevi గాడ్ ఫాదర్ సినిమా తొంభై కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే తొంభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుని నూట ఎనిమిది కోట్ల గ్రాస్ని అరవై కోట్ల షేర్ని కలెక్ట్ చేసి ఫ్లాప్గా నిలిచింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో వచ్చిన వాల్తేరు వీరయ్య సినిమా సంక్రాంతి కానుకగా విడుదలై నూట ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మితమై ఎనభై ఎనిమిది కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుని వరల్డ్ వైడ్గా రెండు వందల ముప్పై రెండు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి నూట ముప్పై ఆరు కోట్ల షేర్ని కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇలా chiranjeevi ఖాతాలో ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ, సైలా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య ఇలా నాలుగు వంద కోట్ల సినిమాలున్నాయి ఆయన కెరియర్లో. నెక్స్ట్ నటసింహం నందమూరి బాలకృష్ణ కెరియర్లోని వంద కోట్ల క్లబ్ సినిమాలేంటో చూద్దాం. బాలయ్య కెరియర్లోని ఫస్ట్ వంద కోట్ల మూవీ అఖండ. రెండు వేల ఇరవై ఒకటి పాండమిక్ టైంలో రిలీజైనా కూడా వంద కోట్ల క్లబ్లో చేరిన సినిమాగా నిలిచింది అఖండ. యాభై కోట్ల బడ్జెట్తో నిర్మితమై యాభై మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకొని వరల్డ్ వైడ్గా నూట ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి డెబ్బై మూడు కోట్ల షేర్ని కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా రిలీజైన వీరసింహారెడ్డి ఎనభై ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మితమై డెబ్బై మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుని వరల్డ్ వైడ్గా నూట ముప్పై రెండు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి డెబ్బై తొమ్మిది కోట్ల షేర్ని కలెక్ట్ చేసి హిట్గా నిలిచింది వీరసింహారెడ్డి. అఖండ, వీరసింహారెడ్డి రెండు సినిమాలు కూడా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకున్నాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు దసరా కానుకగా విడుదలైన భగవంత్ కేసరి డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మితమై ఇరవై ఏడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకొని వరల్డ్ వైడ్గా నూట పంతొమ్మిది కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి డెబ్బై కోట్ల షేర్ని కలెక్ట్ చేసి బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని హిట్గా నిలిచింది భగవంత్ కేసరి. ఈ సినిమాలో బాలయ్య డిఫరెంట్ గెటప్లో కనిపించి అందర్నీ అలరించారు. శ్రీలీల ఈ సినిమాకి చాలా ప్లస్ పాయింట్గా నిలిచింది. చాలా నాల్ గుర్తుండిపోయే సినిమాలా నిలిచింది భగవంత్ కేసరి, అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా విడుదలైన డాకు మహారాజ్ సినిమా తొంభై కోట్లతో నిర్మితమై ఎనభై రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకొని వరల్డ్ వైడ్గా నూట ముప్పై మూడు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి ఎనభై కోట్ల షేర్ని కలెక్ట్ చేసి అబోవ్ యావరేజ్గా నిలిచింది. రెండు కోట్ల తేడాతో బ్రేక్ ఈవెన్ని మిస్ చేసుకుంది డాకు మహారాజ్. అయితే ఈ సినిమాలో బాలయ్య ఎలివేషన్స్ ఓ రేంజ్లో ఉంటాయి. బాబీ అద్భుతమైన డైరెక్షన్లో బాలయ్యని అద్భుతంగా చూపించారు. తమన్ మ్యూజిక్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఓటీటీలో ఈ సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో రీసెంట్గా వచ్చిన అఖండ టూ మిక్సిడ్ టాక్తో కూడా వంద కోట్ల క్లబ్లో చేరింది. ఈ సినిమాకు వచ్చిన నెగటివ్ రివ్యూస్కి మూవీ ఫ్లాప్ అవ్వాలి, కానీ అలా ఏం జరగలేదు. ఎంతమంది ఈ సినిమాని ట్రోల్ చేసినా ఈ సినిమా స్లో పికప్ అందుకొని హిట్ వైపు దూసుకెళ్తోంది. త్వరలో బ్రేక్ ఈవెన్ కూడా పూర్తి చేసుకోబోతోంది. క్లియర్ హిట్గా నిలబడబోతోంది అఖండ టూ సినిమా మాత్రం అద్భుతంగా ఉంది. మూవీని ట్రోల్ చేసిన వాళ్లు ఇప్పుడు నోర్లు మూసుకుంటున్నారు. ఇలా బాలయ్య కెరియర్లో వరుసగా వంద కోట్ల క్లబ్లో చేరిన సినిమాలైతే ఉన్నాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, అఖండ టూ ఇలా వరుస వంద కోట్ల సినిమాలు అందించారు నందమూరి బాలకృష్ణ గారు. నెక్స్ట్ కింగ్ నాగార్జున కెరియర్లోని వంద కోట్ల క్లబ్లో చేరిన సినిమాలు చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన బ్రహ్మస్త్ర నాలుగు వందల ముప్పై కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. అయితే ఈ మూవీ నాగార్జున సోలో మూవీ అయితే కాదు. నెక్స్ట్ రెండు వేల పదహారులో వచ్చిన ఊపిరి సూపర్ హిట్గా నిలిచింది. తొంభై ఏడు కోట్ల గ్రాస్ దగ్గర ఆగిపోయింది. రెండు వేల పదహారులోనే వచ్చిన సొగ్గాడే చిన్ని నాయన బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఎనభై రెండు కోట్ల వరకు కలెక్ట్ చేసింది. రెండు వేల పద్నాలుగులో వచ్చిన మనం సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి అరవై ఏడు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. నెక్స్ట్ రీసెంట్గా వచ్చిన కుబేరా నూట ముప్పై ఎనిమిది కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. అయితే ఈ సినిమా కూడా నాగార్జున సోలో హీరో సినిమా అయితే కాదు. మొత్తంగా నాగార్జున కెరియర్లో సోలో హీరోగా ఒక్క వంద కోట్ల సినిమా కూడా లేనట్లే. నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ కెరియర్లోని వంద కోట్ల క్లబ్ సినిమాల గురించి చెప్పుకుందాం.
రెండు వేల ఇరవై రెండు సంక్రాంతి కానుకగా విడుదలైన ఎఫ్ టూ సినిమా వెంకటేష్ కెరియర్లోని మొదటి వంద కోట్ల సినిమా. నలభై కోట్ల బడ్జెట్తో నిర్మితమై ఈ సినిమా ముప్పై రెండు కోట్ల రీ రిలీజ్ బిజినెస్ జరుపుకొని నూట ముప్పై రెండు కోట్ల గ్రాస్ని, ఎనభై రెండు కోట్ల షేర్ని కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ మూవీలో వెంకటేష్ నటన అద్భుతం. వరుణ్ తేజ్, విక్టరీ వెంకటేష్ ఇద్దరూ అద్భుతమైన కామెడీని పండించారు. అనిల్ రాయపూడి దర్శకత్వం అద్భుతంగా చేశారు ఈ మూవీకి. అనిల్ రాయపూడి కామెడీలో కింగ్ అని మనందరికీ తెలిసిందే. ఈ మూవీకి మెయిన్ హైలైట్ గ్లామర్ హీరోయిన్స్ అయినటువంటి మెహరిన్, తమన్నా ఇద్దరూ అందాల ఆరబోతతో సినిమాని ఓ రేంజ్లో నిలబెట్టారు. వెంకటేష్, వరుణ్ తేజ్ ఇద్దరూ కామెడీతో చంపేస్తే తమన్నా, మెహరిన్ గ్లామర్తో చంపేశారు. ఒకప్పుడు విక్టరీ వెంకటేష్ గారు నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి లాంటి సినిమాల్లో తన కామెడీ టైమింగ్ని ఎలా చూపించారో అలాంటి కామెడీ టైంని చాలా ఏళ్ల తర్వాత మళ్లీ ఎఫ్ టూలో చూపించి తన టాలెంట్ని నిరూపించుకున్నారు విక్టరీ వెంకటేష్ గారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా యాభై కోట్ల బడ్జెట్తో నిర్మితమై నలభై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకొని రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ని కలెక్ట్ చేసి నూట యాభై కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది. విక్టరీ వెంకటేష్ కెరియర్లోని మొదటి వంద కోట్ల షేర్ సినిమా ఇది. ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. నలుగురు టాప్ హీరోల్లోకి ఎక్కువ కలెక్షన్లు సాధించిన సినిమాగా నిలిచింది సంక్రాంతికి వస్తున్నాం. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి మాస్ ఫిలిం అయినటువంటి డాకు మహారాజ్ సినిమాకి పోటీగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం ఆ మాస్ చిత్రాన్ని బీట్ చేసి ఎక్కువ కలెక్ట్ చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. విక్టరీ వెంకటేష్ గారు ఎప్పుడు మ్యాజిక్ చేస్తారో తెలియదు గాని అలా సడన్ సర్ప్రైజ్లు ఇస్తుంటారు మన టాలీవుడ్కి. ఈ సినిమాతో విక్టరీ వెంకటేష్ మార్కెట్ అమాంతం పెరిగిపోయింది. మొత్తంగా విక్టరీ వెంకటేష్ కెరియర్లో రెండు వంద కోట్ల సినిమాలున్నాయి. ఇలా నలుగురు అగ్ర హీరోలవి టోటల్గా చూసుకుంటే chiranjeevi గారివి నాలుగు వందల కోట్ల సినిమాలు, బాలకృష్ణ గారివి ఐదు, నాగార్జున గారివి సోలోగా అయితే ఏమీ లేనట్లే విక్టరీ వెంకటేష్ గారికి రెండు వందల కోట్ల సినిమాలున్నాయి. ఇలా నలుగురు హీరోల్లోకి వరుసగా వంద కోట్ల సినిమాలు ఉన్న హీరోగా నిలిచారు నందమూరి బాలకృష్ణ గారు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్లీ కలుద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్.